నమస్కారం, JP News కు స్వాగతం. మహాయజ్ఞంలా జనసేన సభ్యత్వంకు సైదాపురం మండలంలోను భారీ స్పందన, జన సైనికులు వెల్లడి. సైదాపురం మండలంలో నూట యాభై ఐదుకు పైగా జనసేన సభ్యత్వాలు నమోదు మహాయజ్ఞంలా సాగుతోందని జనసేన సైదాపురం మండలం కన్వీనర్ దేవర పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రతి గ్రామంలో జన సైనికులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, వీర మహిళలు ముందుకు వచ్చి ఐదవ తేదీలోపు చేయించుకోవాలని, సభ్యత్వంకు ఐదు లక్షల ప్రమాద బీమా ఉందన్నారు. ప్రమాదవశాత్తు గాయపడితే బిల్లులో యాభై వేలు చెల్లింపు, పాక్షిక వైకల్యంకు రెండు పాయింట్ ఐదు లక్షలు, సంపూర్ణ వైకల్యంకు ఐదు లక్షలు, ప్రమాదంలో మరణించిన సభ్యుడికి ఐదు లక్షల రూపాయలు నామినీకి అందుతుందన్నారు. పార్టీ కంటే ముందు పార్టీ కోసం కష్టపడే జన సైనికులు బాగుండాలని వారికి భరోసా కోసం ఈ పథకంను తీసుకువచ్చారన్నారు. ఉపాధ్యక్షులు మగ్గం నవీన్ కుమార్, మగ్గం శ్యామ్, నగిరిపాటి హరీష్, దానం రాకేష్, ఏ మురళి, మగ్గం మౌనీష్, నాయకులు పొన్నపూల మస్తానయ్యలు పాల్గొన్నారు.
నియోజకవర్గం పరిధిలో మహాయజ్ఞంలో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ నెల పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయింది. రేపు నెల వచ్చే నెల ఆగస్టు ఐదో తేదీ వరకు సాగుతూ ఉంది. ఇంకా ఎవరైనా రెన్యువల్స్ చేసుకోవాల్సిన వాళ్ళు, కొత్తగా సభ్యత్వాలు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఐదు వందల రూపాయల సభ్యత్వంతో ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా ఈ సభ్యత్వానికి వర్తిస్తుంది. అలాగే ఏ పాక్షిక వైకల్యం, అంగవైకల్యానికి పవన్ కళ్యాణ్ గారు ఒక బృహత్తర ఈ పథకాన్ని ఈ సభ్యత్వానికి జోడించున్నారు. పాక్షిక వైకల్యంకి అయితే రెండున్నర లక్ష, సంపూర్ణ వైకల్యం అయితే ఐదు ఐదు లక్షలు. ఏదైనా ప్రమాదం జరిగి ఎక్స్పైర్ అయితే ఆ నామినీకి ఐదు లక్షలు ఇచ్చేలాగా ప్రభుత్వం చేపడతా ఉంది. జనసేన పార్టీ కార్యక్రమం చేపడతా ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఎంతోమందికి జన జనసేన పార్టీ సభ్యులుగా జెండా మోసి చనిపోయిన ఎంతోమంది కార్యకర్తల కుటుంబాలకి వాళ్ళ కుటుంబ సభ్యులు పిలిచి ఐదు లక్షల రూపాయలు వేల సంఖ్యలో ఇస్తూ ఉన్నారు. అది అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమాన్ని అందరూ అవగాహన తెలుసుకుని ప్రతి ఒక్కరూ జ జనసేన అభిమానులు కానీ, జన శ్రేయోభిలాషులు కానీ, జన సైనికులు కానీ, నాయకులు కానీ ఎక్కడున్నా జ జనసేన సభ్యత్వం ఆ ఫోటో, ఆధార్ కార్డు, నామినీ పేరు, nominee Aadhaar number, permanent cell నెంబర్తో ఐదు ఐదు వందల రూపాయలు చెల్లించి సభ్యత్వం పొందాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. పవన్ ఈ సభ్యత్వం ద్వారా క్రియాశీలక కార్యకర్తగా జనసేన పార్టీలో గుర్తింపు ఉంటుంది. మళ్ళీ నాయకత్వ లక్షణాలు కల్పిస్తూ ఉన్నారు. వీర మహిళలకు కానీ అందరికి కానీ మంచి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నూట యాభై ఐదు మంది పైగా జనసేన పార్టీ సభ్యత్వం నమోదు చేసుకున్నారు. ఇంకా అన్ని గ్రామాల్లో జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవాల్సిందిగా ఎవరైతే జన సైనికులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, పవన్ కళ్యాణ్ గారి శ్రేయోభిలాషులు శ్రేయోభిలాషులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి మా సెల్ నెంబర్ కాల్ చేసి nine four nine double zero eight two six seven జీరోని contact చేసి మీ మీ యొక్క ఫోటో, ఆధారు, నామినీ పేరు, నామినీ ఆధార్ నంబరు పంపించి మీ పర్మనెంట్ సెల్ నెంబర్తో సభ్యత్వం నమోదు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఆ,